ఆలయం గర్భగుడిలోకి ఎందుకు ప్రవేశించరాదు? మన దేశంలోని కొన్ని ఆలయాల గర్భగుడులలోనికి కొందరిని రాణిస్తున్నారు. ముఖ్యంగా జ్యోతిర్లింగాలను అందరూ స్పర్శించవచ్చు అని కొందరంటారు. కాని కొన్ని ఆలయాలలో గర్భగుడిలోనికి వెళ్ళకపోవడం నియమం. అది శాస్త్రాలు ఏర్పరచినది. ఏ వర్ణం వారు కూడా గర్భగుడిలోనికి రారు. దానికంటూ నియమించిన అర్చకులు తప్ప. దీని వెనుక భౌతిక, ధార్మిక కారణాలున్నాయి. మూర్తిని తాకాలన్నా అర్చించాలన్నా సదాచారం, శాస్త్ర నియమాలు అవసరం. అవి అందరికీ సాధ్యం కావు. సదాచారం లేనివారు, రజస్వలయైన వారు గుడిలోకి ప్రవేశిస్తే విగ్రహం లింగంలోని దైవశక్తి ఇంక ఉండదు. వెంటనే ప్రోక్షణాదులు జరపాలి. లేకపోతే క్రమంగా ఆ విగ్రహాదుల్లోకి పిశాచాలు ప్రవేశిస్తాయి. ఆ గ్రామ, నగరాలలో ఉపద్రవాలు వస్తాయి. వ్యాధులతో, శోకాలతో ప్రేతాలు భయాన్ని కలిగిస్తాయి అని శాస్త్రం స్పష్టంగా చెప్తోంది. సంప్రోక్షణం ప్రకుర్వీత తద్దోషస్యోపశాంతయే దోషైరుపహతం జ్ఞాత్వా ప్రాసాద ప్రతిమాదికం ఈశ్వర సంహిత విలంబనే తు నిష్కృత్య వినస్య దేవ సన్నిధః తత్స్థాః ప్రేతా భయం కుర్యుః వ్యాధి శోకాదిభిర్నూనాం విష్ణు సంహిత. ఆలయంలోని విగ్రహంలో దేవుడున్నాడని విశ్వసిస్తే వీటిని విశ్వసించాలి. విగ్రహాన్ని దేవతా శక్తిగా మార్చడం ఒక మహాప్రక్రియ. ప్రతిమాశోధన అనేది మంత్ర యజ్ఞాదులతో చేసి, యంత్రాది ప్రతిష్టాది విధానాలతో ఆ బింబంలో కళాన్యాసం చేసి దేవతని ప్రతిష్ఠిస్తారు. వాటిని స్పర్శించాలన్నా అర్చించాలన్నా ఆయా నియమాలను అనుష్ఠించే వారికే అర్హత ఉంటుంది. అయితే దేవాలయంలోని మూర్తిని తాకవలసిన అవసరమేముంది? నమస్కరిస్తే చాలు, ఆ మూర్తి నుండి శక్తి తరంగాలు ప్రసరిస్తాయి. ధ్యానిస్తే చాలు, తరించిపోతాం. అందుకే గర్భగుడి, అంతరాలయం, ముఖమండపం వంటివి అందరూ దర్శించి అనుగ్రహం పొందడానికే ఏర్పాటు చేశారు. యుగాల నుండి అందరూ ఆలయానికి వెళ్లి స్వామి దయను పొందుతున్నారు. భౌతికంగా ఆలోచించినా గర్భాలయంలోకి జనం ఎక్కువైనా, అందరూ తాకుతున్నా ప్రశాంతత దెబ్బతినడం, విగ్రహశిల అరిగిపోవడం వంటివి జరుగుతాయి. కొద్దిమంది నియమితంగా సేవిస్తే అవి పదిలంగా ఉంటాయి. స్థూలంగా ఆలోచిస్తే అసమంజసంగా అనిపించేవి సూక్ష్మంగా గమనిస్తే సముచితంగా అనిపిస్తాయి. ఆ సూక్ష్మదృష్టి తెలివిలేని మూర్ఖులు మన మతాన్ని విపరీత దృష్టితో చూస్తున్నారు. వైద్య చికిత్సా కేంద్రాలలో శస్త్రచికిత్స వంటివి జరిగే చోట వైద్యుడు, రోగి తప్ప ఎవరూ ఉండరు. ఎందుకు? అది ఒక సూక్ష్మ విజ్ఞానం. అలాగే దేవతా వ్యవస్థది మరొక సూక్ష్మ విజ్ఞానమే. నమ్మితే ఈ విజ్ఞానాన్ని నమ్మాలి.
సర్వవ్యాపకుడైన పరమేశ్వరునికి ఏ పరిమితులు, నియమాలు ఉండవు. ఎవరైనా, ఎక్కడైనా, ఎలాగైనా స్మరించి, ధ్యానించి, కీర్తించి ధన్యులు కావచ్చు. కాని ఒక విగ్రహంగా దివ్యశక్తిని కేంద్రీకరించినప్పుడు మాత్రం నియమాలు వర్తిస్తాయి.